నేను కూడా.
ఏ జాకీ, ఏ జాకీ, ఆగు ఆగు ఆగు.
ఏంటి సిలక, బెంచ్ కారు మీద షికారుకు వస్తావా?
టైం లేదు గాని నాకు పని చేసి పెట్టవా?
ఏంటదే?
పట్నం వెళ్తున్నావు కదా, నాకు చక్కని సిలకా గోరింక జంట కొంచేసి పెట్టవా?
అరే సిలక గోరింకెందుకు? సిలక ఉండగా గోరింక సరిపోదుగా.
నాకదే, మా అమ్మగారి పెళ్లికి కానుకిద్దామని.
ఏ అమ్మగారి పెళ్ళికే?
ఇంకెవరు, మా జానకమ్మ గారే.
ఏంటి జానకమ్మ గారి పెళ్ళే? నిజమే?
ఆదివారం పొద్దుటే నీలాంటి రౌడీలు గొడవకి భయపడి అర్జెంటుగా ముహూర్తం పెట్టేశారు. అనుకున్న మడిసే గిరీశం బాబు గారే. వాళ్ళకి పిట్టల జంట కానుగ్గా ఇద్దామని తెస్తావా?
పెళ్లికి అమ్మాయి గారు ఒప్పుకున్నారా?
ఒప్పుకోకపోతే వద్దంటారేంటి? వాళ్ళకి కోట్లు వీళ్ళకి కోట్లు. ఆయన అందగాడు, ఇంగ్లీష్ చదువుకున్నాడు. పెళ్లికి ఊరందరినీ పిలుస్తున్నారు, మనందరికీ బట్టలు పెడతారంట. నీకు కూడా. అమ్మాయి గారు నీతో మరీ మరీ చెప్పమన్నారు, మొన్న జరిగిన గొడవలేమి మనసులో పెట్టుకోకుండా పెళ్లికొచ్చి పప్పన్నం తిని పంచి చొక్కా గుడ్డ తీసుకెళ్ళాలి అని. సరేనా? లవ్ లెటర్ అమ్మాయి గారు, లవ్ లెటర్ తెచ్చాను. జాకీ గారు లవ్ లెటరు.
నిజం? ఇది
ఇదిగో.
కొట్టాడా?
అవునండి, మీకు పెళ్ళనగానే చెళ్ళును కొట్టాడు. పెళ్లికి నిజంగా జానకమ్మ గారు ఇష్టపడ్డారా అని అడిగాడు. అవును అన్నాను. అప్పుడు కొట్టాడు. మీరంటే ఎంత లవ్ లేకపోతే అంత కోపం వస్తుంది, ఎంత కోపం వస్తే అంత దెబ్బ కొడతాడు. అది చూడండి.
అలాగా?
నా మాట మీద నమ్మకం లేకపోతే మీరే స్వయంగా ఇంకో పరీక్ష పెట్టండి, సంగతి తేలిపోద్ది.
ఏమిటి మర్యాదల జోరు పెరిగింది?
దుష్టులకు దూరంగా ఉండమన్నారు పెద్దలు.
ఓహో, అయితే సరే.
అంటే నేను దుష్టుణ్ణే?
లేకపోతే విష్ణుమూర్తిని అనుకుంటున్నావా? మొన్న నువ్వు చేసిన పని తలుచుకుంటే ఇప్పటికీ నా ఒళ్ళు.
ఏదో ఆ క్షణంలో తిక్కరేగి తప్పు చేశాను, నన్ను క్షమించు, నా దారి నన్ను పోని.
వీల్లేదు, నేను పగ తీర్చుకొని తీరుతాను. ఆ వేళ నువ్వు నన్ను ముద్దు పెట్టుకున్నావు, ఈ వేళ తగిన శాస్తి చేస్తాను.
Good morning miss.
ఇక నుంచి మీరు ఇక్కడ నిలబడి సలాములు చేయనక్కర్లేదు. సుబ్బయ్య గారు, ప్రతి వాళ్ళకి పదిహేను వేలు క్యాష్ ఇచ్చి పంపించండి.
అమ్మా, అలాగేనమ్మా. ఆ దేవుడు మిమ్మల్ని చల్లగా చూడాలమ్మా.
స్వామి, నీలో దేవుణ్ణి గుర్తించలేక మూర్ఖంగా నడుచుకున్నాను. నిన్ను బంధించి బాధలు పెట్టాను. ఇవాళ నుంచి నీకు స్వేచ్ఛ. సుబ్బయ్య, ఇతనికి పదివేలు ఇచ్చి పంపించు.
అమ్మా. అలాగేనమ్మా.
అమ్మా, నిన్న వినాయకుడు ఎప్పుడూ సల్లగా చూస్తాడు. వెయ్యేళ్ళు సుఖంగా ఉండమ్మా.
ఏమిటి అమ్మాయి గారు వెనక నుంచి దండేశారు?
ఎదర నించొని వేయడానికి మోహం చెల్లక.
ఊరికే అన్నాను, అవన్నీ మర్చిపో. ఒక పెళ్లిగాని అబ్బాయి మెళ్ళలో ఒక పెళ్లిగాని అమ్మాయి దండేస్తే అర్థం ఏంటో తెలుసా?
చెప్పు.
పెళ్ళి అని. అంటే నువ్వు నన్ను పెళ్లి చేసుకోవడానికి నిశ్చయం చేసుకున్నట్టేగా?
అబ్బే, కౌగిలించుకొని రిహార్సల్స్ చూసుకుంటున్నాను.
రిహార్సల్సా? ఏదో మీ వరకు మీరు డిసైడ్మెంట్ అంటే అయ్యారు, మరి నేను
డిసైడ్మెంట్ అనకూడదు.
ఓహో డిసైడ్మెంట్ అంటే అంట చాలా.
అయ్యో, డిసైడ్ అంటే చాలు.
ఏదో ఈ పాలేరుడు బొట్లో ఇంగ్లీష్ ముక్కల్లేండి. సరే గాని రాజకుమారి ఓకే అన్నా తోటరాముడికి కూడా కొన్ని నసలుంటాయి కదా.
మనవి చేసుకోండి, వింటాం.
ముళ్ళు అరిటాకు సామెత ఆడపిల్లకే చెప్తారు కానీ బీదవాడికి కూడా పనికొస్తుంది. ఒక బీదవాడు కోటీశ్వరుని పెళ్ళాడితే వాడెంత మంచివాడైనా వాడిని అనుమానిస్తారు, డబ్బు కోసం అలపన్నాడనే అంటారు.
చెప్పు.
సరే, షరతు నెంబర్ వన్, రేపు నేను అత్తారింటికి రాను. నువ్వు నీ ఇల్లు, నీ ఆస్తులు, సంపదలు అన్నీ వదిలిపెట్టి ఈ పాలేరు గాడింటికి కాపురానికి రావాలి.
పాలేరిల్లు కాదు, మనిల్లు.
మరి మీ నాన్నగారు ఒప్పుకోపోతే?
నా సుఖాన్ని కాదనరు.
ఇదిగో నా పాకలో మీ బంగ్లా సుఖాలే ఉండవు. పరుపులు, పంకాలు, ఏసీ పెట్లు, ఐస్ బాక్సులు.
అవన్నీ ఇన్ని సంవత్సరాలు ఎంజాయ్ చేశాను. మొహం మొత్తి బోర్ కొట్టింది.
ఇగో తొలకా మంచం, నల్లులు, దోమలు, గొడ్ల వాసన.
అది కొత్త అడ్వెంచర్.
<laughs> ఈ కబుర్లు చాలా మంది చెప్పారు. ఇదిగో ఈ పాలేరుగాడి పెళ్ళంగా నువ్వు అన్ని పనులు చేయాలి. పెడగలు కొట్టాలి, గొడ్లను దోమాలి, ఎండలో పొలం పని, జొన్న కూడు, ఉల్లిపాయ, ఎల్లిపాయ, మిరపకాయ.
నన్ను భయపెట్టి తరిమేయాలని చూస్తున్నావా?
అవే
అవన్నీ ఆలోచించుకోనంతటి ఫూల్ని కాను. అసలు ఇవన్నీ నువ్వు చెప్పకుండా ఇల్లరికానికి వస్తానంటే చీ పొమ్మనేదాన్ని.
నిజం
ఒట్టు.
అంటే నన్ను నన్నుగా పాలేరు. Thank you.
ఒక చిన్న పాయింట్, వీటన్నిటికీ మా డాడీ నొప్పిస్తాను గాని అసలు నువ్వెవరబ్బాయివి, ఏ ఊరు అనంటే?
అదే దాన్నే ఉంది, పది రోజుల్లో బయట పెట్టేస్తాను.
ఏమిటది?
<laughs> ఉంటాయి కదా ఆశ్చర్యాలు. అంతేకాదు, జనవరి ఫస్ట్ నాటికి నేను హఠాత్తుగా కోటీశ్వరుని అయిపోగలను.
అదెలా?
అదేలా ఏముంది, నేను కొన్ని కొన్ని వందల లాటరీ టికెట్లు కొన్నాను. జనవరి ఫస్ట్ డ్రా.
Yes speaking.
ఎవరు? నేను డాడీ, మీ జాకీని.
Jackie బాబు, నువ్వు ఎక్కడున్నావు, ఎలా ఉన్నావు, ఎప్పుడు వస్తున్నావు?
నేను రావడం కాదు, మీరే రావాలి. నా పెళ్లి జనవరి ఐదున.
వాట్?
నన్ను నన్నుగా ఇష్టపడే అమ్మాయిని ప్రేమించాను. మీరు వచ్చేటప్పుడు రాజుని కూడా తీసుకురావాలి. నేను ఇవాళ బాగుపడి ఒక మనిషిని అయ్యానంటే అంతా రాజు చలవే. డాడీ, మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత నా పెళ్ళి అయ్యే వరకు నేను మీ అబ్బాయి అన్న సంగతి ఎవరో చెప్పొద్దు, ప్లీజ్.
మేజర్ గారు, పిల్ల లక్షణంగా ఉంది, మా అందరికీ నచ్చింది. మావాడ నే గీచిన గీడు దాటడు.
మా సీతమ్మ అంతే. ఆయన అమ్మాయిని కూడా ఓ మాట అడిగేసి, ఆ అబ్బాయి మా అందరికీ నచ్చాడు, ఆయన ఓ మాట అడిగి.
మీరు కూర్చోండి, నేను కనుక్కొస్తా. ఏం పెళ్ళి కూతురా, పెళ్ళి కూడా జామని ఉన్నాడు కదా, నచ్చినట్టుగా? నిన్నే? అరే నువ్వు అతను సరిగ్గా చూడడం లేదు, ఇదంతా సిగ్గే. అతను మళ్ళీ చూస్తావా? అతను మాట్లాడించవా? లోపల రమ్మన్నా పిల్లనా?
అక్కర్లేదు.
చూడు సీతమ్మా, ఇది నూరేళ్ల సంగతే. నీ బతుకు నీకు పూర్తిగా నచ్చితేనే పెళ్ళి.
నీకు నచ్చాడా?
నాకా ఫస్ట్ క్లాస్ కొంటే కుర్రాడు.
అమ్మకి నాన్నకి?
అరే వాళ్ళకు కూడా నచ్చాడు.
అయితే సరే అని చెప్పే.
మరి నీ సంగతి, నీ ఓటు?
నాకు నచ్చకపోతే ఆగవు, నచ్చినవి దొరకవు.
ఏంటా పొడుపు కథలు, నాకేం బోధపట్టలేదు.
నీకు బోధపడితే నేను ఇలా ఎందుకుంటాను?
అమ్మా అమ్మా, అదే సంగతి. కుర్రాడు నచ్చాడు అని చెప్పడానికి ఆడపిల్లలు ఇంత దొంగ తిరుగుడు చేస్తారన్నమాట. Good good good. Okay sir, double okay. అబ్బాయి గారు లక్కీ ఫెలో.
మా ఇంగ్లీష్ పాలేరులేండి.
Thanks thanks sir. చూడండి, మంచి రోజు చూసి ముహూర్తం పెట్టేస్తుంది. పప్పన తింటాను, మేమంతా రెడీ. Congratulation sir.